Welcome to RS media. ఈరోజు టాపిక్ ఏంటంటే మామిడికాయ. చూడండి, ఇది మామిడికాయ. ఈ మామిడికాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ చాలామంది ఏమనుకుంటారంటే పండితేనే కానీ తినకూడదు అనుకుంటారు. ఇది కారం, ఇది సాల్ట్ అంట, ఇది సాల్ట్. ఈ రెండు మిక్స్ చేసుకుని మరబ్బా ఈ మామిడికాయ కోసుకు తింటే దాంట్లో ఉంటుందబ్బా, చాలా బాగుంటుంది అన్నమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం, తినడానికి కూడా ఈ వేసతాపం తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. అబ్బా చాలా బాగుంది. మామిడి చెట్టు కింద కూర్చుని తింటున్నమాట. ఇంకోటి ఏంటంటే కడుపుకు సంబంధించిన అజీర్తి రోగాలు ఉంటాయి కదా, అవి తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. గుండెకు సంబంధించిన వ్యాధులు కానీ, అలాగే కొలెస్ట్రాల్ తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇటువంటి స్పెషాలిటీస్ చాలామంది దొరకదు. చాలా అమృతం అంటే చాలా బాగుంటుంది. ఉప్పు కారం పెట్టుకుంటే కూర్చుంటే మామిడికాయ మామిడికాయ తినేస్తామన్నమాట, అంత బాగుంటుంది. సీజనల్ ఫ్రూట్స్ ఇవి ఏంటంటే మామిడికాయ ఒకటి, తర్వాత నేరేడుకాయ, ఈతపండు, ఇవన్నీ కూడా సీజనల్ ఫ్రూట్స్ మేడం. ఇవి చాలా రేర్గా దొరుకుతుంటాయి, సంవత్సరం ఒకసారి వస్తాయి కాబట్టి చాలా మంది పిల్లలు పెద్దలతో అందరితో కూడా ఇవి తిన్నట్లయితే చాలా బాగుంటుంది. చాలా బాగుంది.
మరి ముఖ్యంగా ఆరోగ్యపరంగా చూస్తే మాత్రం ఈ గుండెకి సంబంధించిన వ్యాధులు మాత్రం పక్కాగా తగ్గుతాయని నేను చెప్పగలను. ఏం చేద్దంటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది కదా, కొలెస్ట్రాల్ అయితే చాలా చెడ్డది. చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ రావడానికి అవకాశం ఉంటుంది మేడం ఇది పుట్టడానికి. అంచేత పచ్చి మామిడికాయ తినండి, ఉప్పు కారంలో అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. కానీ బీపీ ఎక్కువగా ఉంటుంది కదా వారికి అయితే ఈ ఉప్పు తగ్గించండి. ఏం చేద్దంటే ఉప్పు కారం అనేది తగ్గించాలి రెండింటికి కూడాను, కానీ తక్కువగా ఏంటంటే బొత్తుకి ఇదిగో ఈ టైప్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా తీసుకుంటే తింటే ప్రాబ్లమే. అని ప్రతి ఒక్కరు వాడండి, తప్పేం లేదు.